నమస్తే ప్రజలారా, welcome to AAKASHAMTV. ఇప్పుడు మనం పరేడ్ గ్రౌండ్ లో ఉన్నాం. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తా ఉన్నది. మరి కొద్ది క్షణాల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంగణానికి చేరుకోబోతా ఉన్నారు. ఇక మిగతా మంత్రులంతా, తర్వాత ప్రముఖులంతా, తర్వాత ఉద్యమకారులు, మిగతా సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. ఇప్పుడే మరి కొద్దిసేపట్లో 10 గంటల 35 నిమిషాలకు తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆవిర్భవించబోతా ఉన్నారు. దాన్ని కూడా ఆవిష్కరిస్తూ అలాగే తెలంగాణ యొక్క పథకాన్ని కూడా ఆవిష్కరించబోతానికి ఇక జనరల్ పబ్లిక్ తో పాటు జనరల్ పబ్లిక్ అందరూ కూడా పాస్ ఎలో చేసిండ్రు. తర్వాత ఇక మిగతా మీడియా సభ్యులకు ఎవరికి సంబంధించిన వాళ్ళకి గ్యాలరీ అయితే ఇక్కడ కేటాయించడం జరిగింది. ఏది ఏమైనా కానీ పెద్ద ఎత్తున మాత్రానికి రాష్ట్ర ఆ దశాబ్ది ఉత్సవాలు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం మరి వచ్చి సాధించుకున్న తర్వాత 11వ రాష్ట్రంలోకి 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో పరేడ్ గ్రౌండ్ లో మాత్రానికి అత్యంత ఘనంగా అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వేడుకలను నిర్వహిస్తున్న సందర్భం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సందర్భంగా నా నివాళులు అర్పిస్తున్నాను. 6 దశాబ్దాల మన కలను నిజం చేసిన నాటి ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారికి, నాటి యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారులకు తెలంగాణ సమాజం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ 4 కోట్ల తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. స్వేచ్ఛ తెలంగాణ జీవన శైలిలో భాగం. బానిసత్వాన్ని తెలంగాణ భరించదు. ప్రేమను పంచడం, పెత్తనాన్ని ప్రశ్నించడం మన
करना चाहती हूँ जो इस महान राष्ट्र के निर्माण के लिए शहीद हुए। मैंने 2004 में करीमनगर में तेलंगाना के लोगों से वादा किया था कि कांग्रेस पार्टी उनके अलग राज्य के सपने को पूरा करेंगे। इस बयान के बाद मेरी अपनी पार्टी के अंदर भी हौसले की हमारी पार्टी भी थी, मगर आपके धैर्य और संकल्प ने मुझे तेलंगाना के सपने को पूरा करने की शक्ति, साहस और प्रेरणा दी। पिछले 10 वर्षों में तेलंगाना के लोगों ने मुझे बहुत, आपने हमारे पार्टी को एक समृद्ध और विकसित तेलंगाना के निर्माण की जो जिम्मेदारी सौंपी है, मैं उन सभी सपनों को पूरा करना अपना कर्तव्य समझती हूँ। आज इस शुभ दिन मैं आप सभी को।
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.